హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఈ job వచ్చేసరికి ఐఓసిఎల్ జూనియర్ ఇంజనీరింగ్ job అనమాట. సో ఇందులో job కొడితే మనకి లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. సో మంచి జీతం ఉంటుంది. అలాగే సో సెక్యూరిటీ job అనమాట. ఇది వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ job అండి. ఈ ఐఓసిఎల్ జూనియర్ job ఇప్పుడు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. సో దీని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. సో మీరు చేయవలసింది ఒక్కటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో ఈ ఐఓసిఎల్ జూనియర్ job గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఎలా అప్లై చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో పది మందికి మన వీడియో రీచ్ అయ్యి హెల్ప్ అవుతుంది. సో అసలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ I O C L junior engineering requirement two thousand twenty five. So starting చూద్దాం. సో ఐఓసిఎల్ అంటే జూనియర్ ఇంజనీరింగ్ రిక్వైర్మెంట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. మన దేశంలోనే పెట్రోలియం అంటే ఒక పెద్ద పేరే అనమాట. So Indian Oil Corporation Limited. So I O C L అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్. చూడండి, ఇది ఒక మహా పిఎస్యు కంపెనీ అనమాట. ఇక్కడ ఉద్యోగం అంటే సేఫ్ job అండి, అండ్ మంచి శాలరీ, పర్మనెంట్ సెక్యూరిటీ అనమాట. ఇప్పుడు ఐఓసిఎల్ నుండి మరోసారి మంచి రిక్వైర్మెంట్ బయటకు వచ్చింది. సో జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. ఈ జూనియర్ ఇంజనీరింగ్ అంటే diploma engineering office grade E O పోస్టుల కోసం కొత్తగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇంకా చూస్తే ఇప్పుడు ఈ junior engineering requirement two thousand twenty ఫైవ్లో ఎలిజిబిలిటీ, అలాగే వయసు పరిమిత, ఎంపిక విధానం, జీతం, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అయితే చూద్దామండి. సో ఉద్యోగ స్వభావం. సో పోస్ట్ పేరు వచ్చేసరికి junior engineering or diploma engineering అని అయితే అనుకోవచ్చు. Officer grade E O. Next salary వచ్చేసరికి స్టార్టింగ్ థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు కూడా మనకి శాలరీ ఉంటుంది. నెక్స్ట్ సంస్థ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్. ఉద్యోగం category central government P S U job అండి. ఇది వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ job అనమాట. సో అసలు వదులుకోవద్దు, ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. నెక్స్ట్ అప్లికేషన్ అప్లికేషన్ వచ్చేసరికి ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యమైన తేదీలు, నోటిఫికేషన్ విడుదలైన డేట్ వచ్చేసరికి ట్వెల్త్ సెప్టెంబర్. అలాగే అప్లికేషన్ ప్రారంభం అయ్యింది కూడా ట్వెల్త్ సెప్టెంబర్ నుంచి అయితే మనకి అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అడ్మిట్ కార్డు వచ్చేసరికి పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష తేదీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ అయితే పరీక్ష విధానం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫీజు వివరాలు చూస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే ఫైవ్ హండ్రెడ్ ఫీజు అండి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకి అయితే ఫీజు ఫ్రీ. సో వీళ్ళకి మాత్రం ఫీజు లేదనమాట. ఫీజు చెల్లింపు విధానం ఆన్లైన్లో మాత్రమే. నెక్స్ట్ వయసు పరిమిత కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలండి. అది కూడా జూలై ఫస్ట్ని Two thousand twenty five July first నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చి ఉండాలన్నమాట. అలాగే రిజర్వేషన్ కూడా ఉంటుందండి. అర్హతలు, క్వాలిఫికేషన్ వచ్చేసరికి, నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే తప్పనిసరిగా డిప్లొమా ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలండి. అలాగే కనీసం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. రిజర్వేషన్ కేటగిరీలకి కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయినా మార్కులు వచ్చి ఉండాలి. డిప్లొమా చేసిన వాళ్ళకైతే ఈ అవకాశం అయితే బాగుంటుందండి. అండ్ ఎంపిక ప్రాసెస్ ఎలా సెలెక్షన్ చేస్తారు చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సిబిటి ఎగ్జామ్ అయితే ఒకటి ఉంటుందండి. సో దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వెయిటేజ్ అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ గ్రూప్ డిస్కషన్, జీడి మరియు గ్రూప్ టాస్క్, దీంట్లో ఫైవ్ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉండాలి. నెక్స్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ, దీంట్లో వచ్చేసరికి టెన్ పర్సెంట్ అయినా వెయిటేజ్ ఉండాలండి. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందండి. అంటే సిబిటీలో మంచి స్కోర్ సాధించడం చాలా ముఖ్యం. ఈ I O C L junior engineering exam pattern ఎలా ఉంటుంది? సో పరీక్ష ఆన్లైన్ సిబిటి విధంలో ఉంటుందండి. సో ఈ ఎగ్జామ్ వచ్చేసరికి ఆన్లైన్లోనే ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్ చూసుకుంటే డిప్లొమో రిలవెంట్ సబ్జెక్ట్ నుంచి ప్రక్ష క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? మొత్తం కూడా హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈచ్ క్వశ్చన్కి వన్ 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 మార్క్ అనమాట. నెక్స్ట్ లాంగ్వేజెస్ వచ్చేవరకు English and Hindi. Salary, so జీతం వచ్చేసరికి, నెల జీతం వచ్చేసరికి ముప్పై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉండొచ్చండి. నెక్స్ట్ దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ చూసుకుంటే H R A, D A, medical benefits, pensions, insurance benefits కూడా అన్నీ లభిస్తాయి. చూడండి, ఈ ఉద్యోగాలకి ఎవ- ఎవరికి బాగుంటాయి, ఈ జాబ్ ఎవరికి బెనిఫిట్ ఉంటుంది? సో చూడండి, డిప్లొమా ఇంజనీరింగ్ పూర్తి చేసిన వాళ్ళకైతే ఈ జాబ్ బాగుంటుందండి. అలాగే పెట్రోకెమికల్స్ అండ్ ఆయిల్ రిఫైనరీ రంగంలో ఆసక్తి ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ పిఎస్యు జాబ్ అంటే వా చాలామంది గవర్నమెంట్ జాబ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారండి. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆసక్తి ఉన్న వాళ్ళకైతే ఈ జాబ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెషర్స్ ప్లస్ ప్లస్ కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళకి కూడా చక్కగా సరిపోతుంది. అప్లై చేసే విధానం, how to apply, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి? ముందుగా ఐఓసిఎల్ అధికారికంగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలండి. ఇక్కడ నేను స్క్రీన్ మీద వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను చూడండి. ఐఓసిఎల్ డాట్ కామ్ అంటే మనకి వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. నెక్స్ట్ కెరియర్ సెక్షన్లోకి వెళ్ళి junior engineering or diploma engineering అని లింక్ మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్లై ఆన్లైన్ బటన్పై క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవాలి. అంటే మన పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ అడుగుతారు. అంటే ఫోటో, సిగ్నేచర్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అలాగే స్కాన్ కాపీలు, మామూలుగా ఆ డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి.
నెక్స్ట్ ఫీజు ఆన్లైన్లో చెల్లించాలండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే ఫీజు అయితే లేదనమాట. చివరిగా అప్లికేషన్ సమర్పించి ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. చివరిగా ఒక మాట అండి, ఈ I O C L junior engineering recruitment two thousand twenty five అంటే డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి చాలా పెద్ద అవకాశం అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ పిఎస్యు ఉద్యోగం అంటే భవిష్యత్తుకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, అలాగే మంచి శాలరీ ఉంటుంది, సేఫ్ వర్క్ కల్చరల్ అనమాట. ఇందులో exam plus G D plus interview ఉంటాయన్నమాట. కానీ ప్రిపరేషన్ బాగా చేస్తే ఇది దక్కించుకోవడం కష్టమేం కాదు. ముఖ్యంగా ఈ ఉద్యోగం భవిష్యత్తులో ప్రమోషన్స్, హయ్యర్ పోస్ట్స్ కూడా దారితీస్తుంది. మనకి హయ్యర్ పోస్టులకు కూడా ఇదైతే దారితీస్తుంది అనమాట. సో అందుకే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఆలస్యం చేసుకోకుండా ఇరవై ఎనిమిది లోపు ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవాలని అయితే ఉందండి. సో అలాగే ఎగ్జామ్కి కూడా ప్రి ప్రిపేర్ అయ్యి అయితే రెడీగా ఉండాలని అయితే ఉంది. సో ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్న అయితే మనకి ఎగ్జామ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇదనమాట ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో కొత్త ఇన్ఫర్మేషన్ అయితే మళ్ళీ కలుద్దామండి. మరి అసలు లేట్ చేయొద్దు, ఈ ఐఓసిఎల్ జూనియర్ రిక్రూట్మెంట్ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. సో ఎవరైతే డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అంటే మాట కాదు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి అయితే ఉండండి. అక్టోబర్ థర్టీ ఫస్ట్న అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Please do like, share and subscribe. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.